జగనన్న కోసం స్వచ్ఛందంగా రాజీనామా చేసిన వాలంటీర్లు. జగనన్న కోసం మేమంతా సిద్ధమంటున్న వాలంటీర్స్. కదిరి నియోజకవర్గం గాండ్లపేట మండలం 19 మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా. మేమంతా కూడా జగనన్న కోసం కష్టపడి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ మరియు కదిరి వైసీపీ ఎమ్మెల్యే బిఎస్ మక్బూల్ కోసం గెలుపు కోసం జగనన్న ద్వారా ప్రజలకి సేవ చేసే ఒక గొప్ప అవకాశం లభించింది. కాబట్టి ఈ ఒక్క నెల జగనన్న కోసం కష్టపడాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ రోజు మేము ఈ వాలంటీర్ పదవికి రాజీనామా చేసి ఈ ఒక్క నెల జగనన్న కోసం కష్టపడితే మరో 5 సంవత్సరాలు ప్రజలకి సేవ చేసే అవకాశం లభిస్తుందని కోరుకుంటున్నాం. మేమందరం కూడా మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని నేడు స్వచ్ఛందంగా రాజీనామా చేశాం. నటరాజ్ ఆజాద్ నాగరాజు.
అలాగే తోటి మా కుటుంబ సభ్యులు వాలంటీర్స్ అందరికీ ముందుగా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ యొక్క ప్రెస్ మీట్కి మేము ఇంతవరకు చేస్తున్నటువంటి సేవ, అలాగే జగనన్న మాకు ప్రజలకు సేవ చేయండి అనే దృక్పథంతో పెట్టారు. ఇంతవరకు మేమందరూ కూడా ప్రజలకు సేవ చేస్తున్నామనే దృక్పథంతోనే, ప్రజాసేవ చేయాలనే దృక్పథంతోనే ఏ పార్టీ చూడకుండా, ఏ మతము చూడకుండా, ఏ కులము చూడకుండా, ఏ వర్గము చూడకుండా అందరికీ ఇంతవరకు ఎక్కడ పక్షపాతం లేకుండా అందరికీ సేవలు అందించాము. అయినప్పటికీ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి ఒక ప్రముఖ మాజీ కమిషనర్ అయినటువంటి నిమ్మగడ్డ రమేష్ గారు ఫిర్యాదు చేయడం వల్ల ఈరోజు వాలంటీర్లకి అన్ని పథకాలు కానీ, ఇంకా వాళ్ళకు వచ్చేటువంటి పింఛన్ కానీ, ముఖ్యంగా అవ్వాతాతలకు ఇచ్చేటువంటి పింఛన్ మీద కూడా ఆంక్షలు పెట్టి ఈ తెలుగుదేశము పార్టీ అయినటువంటి ఈ క్యాడర్లో ఉన్నటువంటి పెద్దలు అవ్వాతాతలకు అందేటువంటి పింఛన్ మీద కూడా కక్ష కట్టి వాళ్ళకు కూడా ఇంటికి వెళ్ళి వీళ్ళు పింఛన్ ఇచ్చి ఎక్కడ మభ్య పెడతారో అనేటువంటి ఆ దురాలోచనతో వీళ్ళు వాలంటీర్స్కి ఏ పని కూడా ఇవ్వద్దండి, వాలంటీర్స్కి ఏ పని కూడా ఇవ్వద్దండి, అందులో ముఖ్యంగా ఈ ఇంటికి పోయి ఇచ్చేటువంటి సేవలన్నిటికీ వీళ్ళకు దూరంగా ఉంచండి అని చెప్పి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఎలక్షన్ కమిషన్ వాలంటీర్స్ యొక్క మొబైల్స్ కావచ్చు, లేదా వాళ్ళ యొక్క డివైస్ కావచ్చు, అన్నీ కూడా ఆఫీస్లో సబ్మిట్ చేసేయండి, వాళ్లకు అన్నిటి నుంచి దూరం పెట్టండి అని చెప్పడం వల్ల దానికి మేము చింతిస్తూ బాధపడుతూ ఈ యొక్క మూకుమ్మడిగా మేము అందరూ కలిసి వాలంటీర్స్ అందరూ కూడా రాజీనామా చేయాలని భావించి ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. దీంతో మేము మూకుమ్మడిగా ఈరోజు ఈ గాండ్లపేట పంచాయతీకి చెందినటువంటి 19 మంది వాలంటీర్లు కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి తోటి వాలంటీర్స్కి అలాగే కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
కులమత భేదాలకు అతీతంగా పనిచేస్తూ అవాతాతల పెన్షన్ విషయంలో అయితేనేమి, సంక్షేమ పథకాలు అయితేనేమి, ఏ విషయంలోనైనా మేము ఇంతవరకు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా సంక్షేమ పథకాలు ఇంతవరకు ఈ 4 ఏళ్ళు పనిచేస్తాము. ఇప్పుడు ఈ కులమత భేదాల వల్ల ఈ పార్టీ వల్ల మేము ఈరోజు ముక్కమ్మడిగా రాజీనామా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మేము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తుంది ఏమనగా అంటే, మేము పెన్షన్లు అయితేనేమి, సంక్షేమ పథకాలు ఏ పథకాలు అయితేనేమి కుల మత భేదాలకు అతీతంగా పనిచేస్తూ ఎవరికి ఏ ఇబ్బంది పెట్టుకోకుండా సంక్షేమ పథకాలు అయితే వాళ్ళ ఇంటికి చేరుస్తూ ఉన్నాము. కానీ ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితేనేమి, ఇతర ఇతర పార్టీ వాళ్ళు అయితేనేమి, ఈ వాలంటరీ వ్యవస్థ వల్ల ఎక్కడ వైఎస్ఆర్ పార్టీ ముందంజలో వస్తుందనే ఉద్దేశంతో వాలంటరీ వ్యవస్థకి
మాకు టీడీపీ అదే అపోజిషన్ పార్టీ వాళ్ళు, ఎలక్షన్ కమిటీ వాళ్ళు మేము ఏదో జగన్ కోసమే పనిచేస్తున్నట్టు అని చెప్పేసి పార్టీ కోసమే పనిచేస్తున్నట్టు మేము ఎక్కడ పింఛన్కి ఇచ్చే వెళ్ళినప్పుడు మేము ఏమి వాళ్ళకి మభ్యపెట్టి మా పార్టీకే ఓట్లు వేయండి అని ఎక్కడ చెప్తాము అన్నట్టు మాకు ఇక్కడ వాలంటీర్లకి ఎవరికి కూడా వాళ్ళకి విధులు కేటాయించకూడదని, వాళ్ళకి ఎలాంటి బాధ్యతలు ఇవ్వకూడదని చెప్పారు. కానీ మేము జగన్ కోసం కానీ పార్టీ కోసం కానీ ఎవరి కోసం కూడా మేము ఇక్కడ పని చేయడం లేదు, ప్రజల కోసం మాత్రమే పని చేస్తున్నాము. కరోనా టైంలో కూడా మేము ఎలాంటి మా వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి ప్రజల కోసమే పనిచేసాము. ఎవరు పింఛను ఇచ్చేటప్పుడు కూడా ఇక ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళు రాలేరు ఎక్కడికి కూడా. మేము ఇంటి ఇంటికే వెళ్ళి బెడ్ పేషెంట్స్ కూడా మేము పెన్షన్ ఇచ్చాము. అది కూడా మేము ప్రజల కోసమే సర్వ్ చేసాము. ఇప్పటికి కూడా మేము ప్రజల కోసమే పనిచేస్తాము. కానీ ఈ అపోజిషన్ పార్టీ వాళ్ళ చెడు చెడు ఆలోచనల వల్ల మాకు నిధులని తొలగించినారు. కాబట్టి మేము అది కూడా మా ఉద్దేశంతో మేమేమి రిజైన్ చేయడం లేదు.
వాళ్ళ చెడు ఆలోచనల వల్లే మేము రిజైన్ చేస్తున్నాము.
నమస్కారములు. అలాగే పత్రికా విలేకరులు కూడా నమస్కారములు. ఇప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే 31వ తేదీ ఆదివారము 2024 సంవత్సరము. ఇంతకుముందు పెన్షన్లు అన్నీ ఇంటికి 1వ తేదీ ఇస్తున్నాము. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అధికారంలో వచ్చినప్పటి నుంచి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి ఒక 50 ఇండ్లు కానీ 60 ఇండ్లు కానీ ఒక వాలంటీర్ క్లస్టర్లో ఉండే వాళ్ళందరికీ కరెక్ట్గా చేరుస్తున్నాము. ఇప్పుడు అదే ఎలక్షన్ కమిషన్ వచ్చి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలకి ప్రతిస్పందిస్తూ వాలంటీర్లని తొలగించాలని చెప్పేసి ఆర్డర్ ఇచ్చింది. వాలంటీర్లు లేకుండా ఉంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు 31వ తేదీ అనుకో, ఒక వారం రోజుల ముందే నా క్లస్టర్లో 70 పెన్షన్లు ఉన్నాయి. ఆ 70 మంది కూడా వారం రోజుల ముందు నుంచి ఫోన్లు చేస్తూ అంటే పెన్షన్లు ఇస్తారా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ మంత్ ఏమైందంటే ఇలా ఎలక్షన్ కమిషను వార్తల్లో వచ్చి చెప్పడం జరిగింది, వాలంటీర్లు అనే వాళ్ళు తీసేస్తున్నారు ఈ నెక్స్ట్ మంత్ నుంచి, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అని చెప్పేసి అడుగుతున్నారు. ఒక్కొక్కరు వచ్చి ఇంటి నేను 2-3 రోజులు తిరుగుతున్నాను. తిరుగుతున్నప్పుడు ఏమైందంటే కొంతమంది ముసలి వాళ్ళు ఏమంటున్నారు అంటే, మీరు పెన్షన్ ఇవ్వలేదా ఈ మంత్ అని అడుగుతున్నారు. మేమైతే ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలకి మేము ఇవ్వలేదని చెప్పాము. అప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళే చెప్తున్నారు, మేము పోలేము, తెచ్చుకోలేము, అంత దూరం వెళ్ళేసి మాకు ఎక్కడ ఫెసిలిటీ లేదు, పోయేకి వచ్చే కూడా ఎవరు లేరు, నడిచే పోయే రావాలంటే రాలేమని చెప్తున్నారు. ఇదే విషయం మేము చెప్పాము, మేము కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం మీకు, బట్ ఏమంటే మా పరిస్థితుల కారణంగా మేము ఇవ్వలేకపోతున్నాము, అందువల్ల మేము మీరే వెళ్ళేసి సచివాలయం తెచ్చుకోమని చెప్పాము. వాళ్ళు అంత దూరం కూడా పోలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు. ఇదే ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాము. ఇటువంటి మేము స్వచ్ఛందంగా సేవ చేస్తున్నప్పుడు కూడా మీరు పార్టీ పరంగా ఆలోచించి ఏదో మేము పార్టీకి ఏదో చేస్తున్నాం అని చెప్పేసి మీరు ఆలోచించకూడదు. ప్రతి ఒక్క